Telugu film ఇండస్ట్రీలో ఉన్న క్రేజీ కాంబినేషన్లో బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబినేషన్ ఒకటి. బోయపాటి శ్రీను ఎంతో మందితో సినిమాలు చేసినా కూడా బాలయ్యతో సినిమా అంటేనే ఓ హైప్ అయితే ఉంటుంది. ఎందుకంటే బాలకృష్ణను ఎలా చూపించాలో, ఎలా చూపిస్తే ప్రేక్షకులు ఇష్టపడతారో అనే దాంట్లో పిహెచ్డి చేశారు అనే విధంగా సినిమాను తెరకెక్కిస్తూ ఉంటాడు. భద్ర సినిమాతో తెలుగు సినిమా ఇండస్ట్రీలోకి దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చిన బోయపాటి శ్రీను తన కెరియర్లో ఎన్నో హిట్ సినిమాలు చేశాడు. అయితే బాలకృష్ణతో చేసిన సినిమాలు మాత్రం మంచి పేరును తీసుకొచ్చాయి. ఆల్మోస్ట్ బాలకృష్ణ కెరియర్ను ముగిసిపోతుంది అనుకున్న టైంలో బోయపాటి శ్రీను దర్శకత్వంలో సింహ అనే సినిమా చేశాడు బాలయ్య. ఇక ఈ యొక్క సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఇక ఈ యొక్క సినిమా తర్వాత బాలయ్య వరుస సినిమాలకు సైన్ చేశాడు. మరోవైపు బోయపాటి శ్రీను కూడా ఫుల్ బిజీ అయిపోయాడు. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి లెజెండ్ అనే మరో సినిమాను చేశారు. ఇక ఈ యొక్క సినిమా కూడా బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన విజయాన్ని సాధించింది. బాలకృష్ణను రెండు పాత్రలో చూపించి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు బోయపాటి. రీసెంట్గా వచ్చిన అఖండ సినిమా గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. బాలకృష్ణ నట విశ్వరూపాన్ని ఈ యొక్క సినిమాలో బోయపాటి బయటపెట్టేశాడు. అలానే తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా ఈ యొక్క సినిమాకు మరో మంచి ప్లస్ అయింది. ఇక బాలకృష్ణ వరుసగా సినిమాలు చేస్తున్నా కూడా అవి బాక్సాఫీస్ వద్ద ఫెయిల్ అవుతున్న బాలకృష్ణ అన్స్టాపబుల్ అనే షో కూడా పెద్ద ప్లస్ అయింది. అంతకుముందు బాలయ్య తీరు చాలామందికి నెగిటివ్ ఇంప్రెషన్ తీసుకొచ్చింది. ఈ షో మాత్రం బాలయ్యలోని అసలు వ్యక్తిత్వాన్ని బయటపెట్టేసింది. వ్యక్తుల వ్యక్తులతో మాట్లాడే విధానం, వాళ్ళతో మాట్లాడే తీరు ఇవన్నీ కూడా బాలకృష్ణకు ఓ ప్రత్యేకమైన అభిమానాన్ని తీసుకొచ్చి పెట్టాయి. అదే అఖండ సినిమాకు కూడా ఓ రకంగా ప్లస్ అయిందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు బోయపాటి శ్రీనుతో బాలకృష్ణ చేయబోయే సినిమా ఇదివరకే అనౌన్స్ చేశారు. ఇక ఈ యొక్క సినిమాను ఫోర్టీన్ రీల్స్ సంస్థ నిర్మిస్తూ ఉంది. హ్యాట్రిక్ సూపర్ హిట్ వచ్చిన ఈ యొక్క కాంబినేషన్లో నాలుగోసారి సినిమా రాబోతుండటంతో దీనిపై అంచనాలు తారాస్థాయికి చేరాయి. ఇక పోతే అఖండ సినిమా షూటింగ్ ఆగస్టు నెలలో నుంచి మొదలు కాబోతున్నట్లు సమాచారం వినిపిస్తూ ఉంది. ఇక ఇప్పుడు అఖండ టూపై భారీ అంచనాలే నెలకొని ఉన్నాయని చెప్పాలి. మరి యొక్క సినిమా రిలీజ్ అయ్యాక ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి.